ఖేల్రత్న అవార్డుకు ఎంపిక చేయకపోవడంపై హైకోర్టును ఆశ్రయించిన జ్యోతి సురేఖకు ఊరట దక్కింది. ఆమెకు ఖేల్రత్న అవార్డుకు ఎంపిక చేయకపోవడాన్ని ప్రశ్నించిన హైకోర్టు సురేఖ పేరును ఇప్పటికైనా పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించింది. హైకోర్టు తీర్పుపై జ్యోతి సురేఖ, ఆమె తండ్రి సురేంద్ర హర్షం వ్యక్తం చేశారు. ఈ తీర్పు కాపీలను త్వరలో కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖకు అందజేయనున్నట్టు తెలిపారు. హైకోర్టు తీర్పుతో తమకు న్యాయం జరుగుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నిన్న జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగిందండి. మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు కోసం ఏదైతే 2023లో రాలేదో దానికోసం హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అండ్ దానికి నిన్న జడ్జ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో పాజిటివ్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే కోర్టు వారు అన్నీ చూసి ఇరుపక్కల వాదనలు విని డిజర్వింగ్ ఉంది క్యాండిడేట్ అని చెప్పి మా వైపు తీర్పిచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషంగా ఉందండి. ఈ అవార్డు ఎప్పుడో రావాల్సింది మా అమ్మాయికి, కానీ ఇప్పుడైనా హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు మా అమ్మాయి యొక్క మెరిట్ని గుర్తించి యాజ్ పర్ గైడ్ లైన్స్ ప్రకారం మాకు అర్హత ఉందని మా అమ్మాయికి ఇవ్వమని తీర్పు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఏముంది సార్, దీనికి central government ministry of sports వాళ్ళకి జడ్జిమెంట్ కాపీ ఒకటి, రిక్వెస్ట్ లెటర్ ఒకటి పంపిస్తాం. వాళ్ళు దాన్ని ఆమోదించి తొందరగా అవార్డు ప్రజెంట్ చేస్తారని భావిస్తున్నాం.